ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో అద్భుత విజయం తర్వాత పవన్ కళ్యాణ్ పేరు మారుమ్రోగుతోంది. గత ఎన్నికల్లో కేవలం ఒక్క సీటును గెలిచిన స్థాయి నుండి ఇప్పుడు పోటీ చేసిన ఒక్కచోట కూడా ఓడిపోని స్థాయికి జనసేన పార్టీని తీసుకెళ్లారు పవన్. ఇలా సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లో తాను పవర్ స్టార్ అనిపించుకున్నారు. దాంతో ప్రధాని నరేంద్ర మోడీ నుండి సామాన్య ప్రజలు సైతం పవన్ కళ్యాణ్ను ఆకాశానికి ఎత్తేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి భారీ మెజారిటీతో విజయం సాధించిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కూటమి గెలుపులో కీలక పాత్ర పోషించిన కింగ్ మేకర్ పవన్ కళ్యాణ్ పాలనలోనూ తన మార్కు చూపించేందుకు సిద్ధమయ్యారు. డిప్యూటీ సీఎంతో పాటు గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్, అటవీ పర్యావరణ, శాస్త్ర సాంకేతిక శాఖల మంత్రిగా కీలక బాధ్యతలు స్వీకరించారు. ఈ క్రమంలోనే తన టీమును రెడీ చేసుకునే పనిలో పడ్డారు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ తన ఓఎస్డి అంటే ఆఫీసర్ ఇన్ స్పెషల్ డ్యూటీగా తెలుగు ఐఏఎస్ మైలవరపు కృష్ణతేజను నియమించుకోవాలని చూస్తున్నారట. ప్రస్తుతం కేరళలోని త్రిశూర్ కలెక్టర్గా పనిచేస్తున్నారు. పవన్ కోరిక మేరకు కృష్ణతేజను డిప్యూటేషన్పై ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా సిద్ధమయ్యారు. ias krishnateja కోసం ఇప్పటికే కేంద్రానికి లేఖ కూడా రాశారు చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా చిలకలూరిపేటకు చెందినవాడే ఈ కృష్ణతేజ. చిన్నప్పటి నుంచి చదువులో చురుగ్గా ఉండే ఇతడి విద్యాభ్యాసమంతా స్థానికంగానే పూర్తయింది. నరసరావుపేటలోని ఓ ఇంజనీరింగ్ కాలేజీ నుండి కంప్యూటర్ సైన్స్ పూర్తి చేసిన కృష్ణతేజ సివిల్స్ కోసం హైదరాబాద్కు చేరుకున్నాడు. 2009 నుండి అవిశ్రాంతంగా కష్టపడి ఎట్టకేలకు 2014లో 66వ ర్యాంకు సాధించి ఐఏఎస్కు ఎంపికయ్యాడు. 2015లో శిక్షణ పూర్తి చేసుకున్న ఇతనికి కేరళ క్యాడర్ లభించింది. మొదటి పోస్టింగ్ అలెప్పి జిల్లా సబ్ కలెక్టర్, ఆ తర్వాత కేరళ పర్యాటకాభివృద్ధి సంస్థ ఎండి, పర్యాటక శాఖ డైరెక్టర్, ఎస్సీ అభివృద్ధి శాఖ డైరెక్టర్గా ఉన్నత పదవులు పొందారు. కేరళలో వివిధ హోదాలో పనిచేసిన కృష్ణతేజ గతేడాది 2023లో త్రిశూర్ జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ క్రమంలోనే అతడు మానవత్వంలో చేసిన ఓ గొప్ప పని అతడికి దేశస్థాయిలో గుర్తింపును తీసుకొచ్చింది. కరోనా మహమ్మారి కారణంగా తల్లిదండ్రులను కోల్పోయిన అనాథలుగా మారిన దాదాపు 609 మంది చిన్నారులను అక్కున చేర్చుకున్న కృష్ణతేజ దాతల సాయంతో చదువుకునే ఏర్పాటు చేశారు. ఇక కృష్ణతేజ సహకారంతో అనాథ పిల్లలు హాయిగా చదువుకుంటున్నారు. ఇలా కృష్ణతేజ నిస్వార్థంతో చేసిన సేవలు మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయి. వందలాది మంది అనాథ పిల్లలు చదువుకునే ఏర్పాటు చేసిన కృష్ణతేజ జాతీయ బాలల రక్షణ కమిషన్ పురస్కారానికి కూడా ఎంపికయ్యారు. దాంతో దేశవ్యాప్తంగా కృష్ణతేజ పేరు మారుమ్రోగింది. దాంతో అతడు పవన్ కళ్యాణ్ దృష్టిలో కూడా పడ్డారు. కృష్ణతేజ తెలుగు కుర్రాడని తెలియడంతో అతడిని అభినందించారు. ఆ తర్వాత కృష్ణతేజ గురించి తెలుసుకున్న పవన్ తన టీములో అతడుంటే బాగుంటుందని భావించారు. దాంతో వెంటనే కృష్ణతేజను తన ఓఎస్డీగా నియమించుకోవాలనుకుని ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. cm chandrababu naidu కూడా పవన్ కళ్యాణ్ కోరిక మేరకు కృష్ణతేజను ఏపీకి తీసుకొచ్చే ప్రయత్నాలు చేపట్టారు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.